ఇది రతాసి గ్రామ కథ. ఇది కోట గురించి కాదు, బావి గురించి కాదు. ఇది ఒక రాజు చేసిన పాపం గురించి, ఒక ఆత్మ ఇచ్చిన వరం గురించి, ఒక రహస్యాన్ని బయటపెట్టిన దైవదూషణ గురించి. చివరికి అది మారింది శాపంగా. రాజస్థాన్లోని ఎడారి మధ్య ఉన్న ఓ గ్రామం పేరు రతాసి. బయటకు సాధారణమైన పల్లెలా కనిపించినా ఇది ఒక శాపానికి కేంద్రంగా మారింది. శతాబ్దాల క్రితం రాజపుత్ర చంపావత్ వంశం రెండు భాగాలైపోయాయి. వారిలో ఒక వంశం కాపడ్డా అనే గ్రామంలో స్థిరపడ్డారు. కాని యువరాజులు అక్కడి మునులపై దురాగతాలకు పాల్పడ్డారు. యోగులు ధ్యానిస్తున్న సమయంలో యాగలాను ఆపేశారు. కోపంతో ఆ యోగులు శాపం వేశారు. మీ వంశం ఇకపై కాపడ్డాలో నిలబడదు. అక్కడ నివసిస్తే మీరు శవాలవుతారు. ఠాకూర్ జయసింగ్ అనే రాజు రతాసిని పాలిస్తున్నాడు. అతనికి ధనం, శక్తి, భటులు, కోట అన్నీ ఉన్నా రాత్రి నిద్ర మాత్రం ఉండదు. ఒక రాత్రి జోధ్పూర్ నుండి తిరిగి వస్తున్న అతను అడవిలోంచి వెళ్తున్నాడు. చీకటిలో ఓ చిన్న చెరువు దగ్గర అతని గుర్రం ఆగుతుంది. ఆ చెరువులో నీటిలో ఓ అందమైన యువతి నిలబడి ఉంది. ముఖం కనపడదు, కాని మాటలు వినిపిస్తాయి. నాకు దాహంగా ఉంది, కాని శాపం వల్ల నీళ్లు తాగలేను. ఠాకూర్ భయపడుతూ తనతో తీసుకువచ్చిన నీళ్లు అందిస్తాడు. ఆ శరీరం ఒక్కసారిగా దివ్యరూపమును సంతరించుకుంది. ఎర్ర కళ్లతో మెరుస్తూ ఇలా చెబుతుంది, నీ దయకి బదులుగా నీకు ఒక వరం. కోరుకో. ఠాకూర్ అన్నాడు, నా కోటలో అద్భుతమైన బావిని నిర్మించు. అది ఎప్పటికీ నీటితో నిండి ఉండాలి. ఆ ఆత్మ నవ్వింది. కాని ఆ నవ్వు మామూలు కాదు. ఒక శాపాన్ని తలపించేలా భయానకంగా ఉంటుంది. బావి నీకుంటుంది. నువ్వు ఇది ఎవరికీ చెప్పకూడదు. నా పని బయట పెడితే ఇది శాపంగా మారుతుంది. రహస్య నిర్మాణం, బావిలో శక్తి పని. అక్కడి నుంచి వింతలు మొదలయ్యాయి. రాత్రిళ్ళు కోటలో రాళ్ల శబ్దాలు. పగటిపూట చేసిన పనికి రెట్టింపు పని రాత్రికి పూర్తవుతుంది. బావి ఒక్క రోజులోనే చాలా లోతుగా తవ్వబడుతుంది. ప్రజలు ఆశ్చర్యపోతారు. ఇది మనుషుల పని కాదేమో. ఠాకూర్ మాత్రం ఏమీ మాట్లాడడు. మాటల్లో ఘాటుగా ఉన్నా కళ్ళలో మాత్రం భయం మిగిలిపోయింది. ఠాకూర్ భార్య రాణి అమృత కౌర్ ఈ వింతలపై శంకిస్తుంది. ఒక రాత్రి అడుగుతుంది, బావి నిర్మాణం వెనుక ఏం జరుగుతుంది? నాకు నిజం చెప్పు.
ఠాకూర్ భయంతో అన్నాడు, ఒక ఆత్మను నీరుతో సంతృప్తిపరిచాను. అది బావిని నిర్మిస్తుంది. కాని ఈ సంగతి ఎవరికీ చెప్పకూడదని వరం ఇచ్చింది. అంతే, ఆ రాత్రే బావి నిర్మాణం ఆగిపోయింది. చీకటిలో నుండి ఓ భయానక గొంతు వినిపించింది. నీ వాగ్దానం మరిచావు, నా శాపం మొదలైంది. బావిలో పనిచేసిన కూలీలు ఒక్కొక్కరిగా చనిపోతున్నారు. గుండెపోటు, భయంకరమైన కలలు, అంతులేని భయాలు, గ్రామమంతటా అలజడి. ఒక పనిచేస్తున్న వ్యక్తి బావిలోకి దిగిన కొద్ది సెకండ్లలో అతడి శరీరం ఎర్రగా మారి పైకి తేలింది, గొంతు తెగిపోయింది. కళ్ళు తెల్లగా మారి కోటవైపు చూస్తున్నాయి. అప్పటి నుంచి బావి ప్రహేళికగా మారింది. ఇప్పటికీ ఆ బావి రథాసి గ్రామంలో ఉంది. ఇప్పటికీ చెట్లు దాటి అక్కడికి వెళ్ళినవారు రాత్రిపూట శబ్దాలు వింటారు. రాళ్ల కదలికలు, నీటిలోకి ఎవరో లాక్తున్నట్లున్న శబ్దం. బావిలోకి చూసిన వారు తిరిగి బయటకు రావడం లేదు. స్థానికులు చెబుతారు, ఈ బావి ప్రతి సంవత్సరం ఒక ప్రాణం తీసుకుంటుంది. దాహం ఇంకా తీరలేదు. రథాసి బావి ఒక వరం వల్ల ప్రారంభమై ఒక మాట తప్పడం వల్ల శాపంగా మారింది. మనుషుల స్వార్థం, భయపడి చెప్పిన అబద్ధం, చివరికి అది ఒక గ్రామాన్ని శాపగ్రస్తంగా మార్చింది. ఈరోజు ఆ బావి ఎదురుగా నిలుచున్న వారికి ఎవరో లోపల నుండి నీళ్లు అడిగే గొంతు వినిపిస్తుంటుంది.